హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to Telugu Info Desk. ఒక కొత్త అప్డేట్ వచ్చేసింది. తెలంగాణలో పింఛన్ల పంపిణీ వ్యవస్థ మరింత పారదర్శకంగా, ఆధునికంగా మారుతోంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర మంత్రి సీతక్క తాజా నిర్ణయాలు తీసుకున్నారు. Facial recognition పద్ధతి ద్వారా వృద్ధులకు, అర్హులకు మాత్రమే చేయూత పింఛన్లు అందేలా అధికారులను ఆదేశించారు. ఇకపై ఎవరికైనా సాంకేతిక సమస్యలు వస్తే వెంటనే అధికారులు స్పందించి పై అధికారులకు తెలియజేయాలన్నారు. పింఛన్ పంపిణీలో జాప్యం లేకుండా ఏ ఒక్క అర్హుడు మిస్ కాకుండా చూసే విధంగా చర్యలు తీసుకుంటామని ఆమె స్పష్టం చేశారు. ప్రజాభవన్లో జరిగిన సమీక్ష సమావేశంలో సీతక్క కీలక వ్యాఖ్యలు చేశారు. సర్ప్ సీఈఓ దివ్య దేవరాజన్, డైరెక్టర్ గోపి తదితర అధికారులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో పింఛన్ల పంపిణీలో ఆధునిక సాంకేతికత వినియోగాన్ని పెంచాలని, ప్రత్యేకించి facial recognition వంటి పద్ధతులు తప్పనిసరిగా తీసుకురావాలని మంత్రి సూచించారు. వేలిముద్రలు సరిగ్గా పడని వృద్ధులకు ఇది ఎంతో ఉపయోగపడుతుందని తెలిపారు. ఇకపై అసలు లబ్ధిదారులకే ఈ పథకం వర్తించేలా కఠిన నిబంధనలు అమలు చేస్తామని స్పష్టం చేశారు. ఇక మహిళా సాధికారత విషయానికొస్తే తెలంగాణ ప్రభుత్వం ముందుండి పనిచేస్తుందని మంత్రి చెప్పారు. పదిహేనేళ్ల వయసు నుంచే మహిళలను మహిళా సంఘాల్లో చేర్చుకునే అవకాశాన్ని కల్పించామని తెలిపారు. మహిళ ఆర్థికంగా ఎదిగితే కుటుంబ అభివృద్ధి చెందుతుందని చెప్పారు. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, ఇందిరా క్యాంటీన్ల ద్వారా ఆర్థిక భరోసా, ప్రమాద బీమా వంటి పథకాలను ప్రభుత్వం అందిస్తోందని వివరించారు. ఫ్రీ బస్సు ప్రయాణం మహిళల కోసం తీసుకొచ్చిన అద్భుత పథకమని, ఇప్పుడు మహిళలు బస్సుల్లో ప్రయాణించే స్థాయిని దాటి బస్సుల యజమానులుగా మారుతున్నారని సీతక్క వ్యాఖ్యానించారు. ఈ పథకం మహిళల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంచిందని చెప్పారు. వృద్ధుల విషయంలో పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులకు ప్రభుత్వ పింఛనే చేయూత, అదే వారి ధైర్యం అని మంత్రి భావోద్వేగంగా స్పందించారు. పేదరికం తగ్గించడమే ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, ఇందుకోసం పింఛన్లు, మహిళాభివృద్ధి పథకాలు, రుణ సాయాలు, బీమా పథకాలు వంటి ఎన్నో అంశాలపై రాష్ట్రం కృషి చేస్తుందని మంత్రి వివరించారు. ఇకపై పింఛన్ల పంపిణీ వేళల్లో సాంకేతికత కీలక పాత్ర పోషిస్తుందని, ప్రతి ఒక్కరికి పింఛన్ సురక్షితంగా అందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు. రాష్ట్రంలో పేదరిక నిర్మూలన లక్ష్యంగా చేయూత పథకాన్ని మరింత సమర్థవంతంగా అమలు చేస్తామని చెప్పారు. మొత్తానికి ఇదేంటి అప్డేట్. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం మన Telugu Info Desk ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.